మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ముచ్చటగా ముచ్చట పడుతూ ప్రొద్దు ప్రొద్దున్నే నేనేమేం చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకవైపు రవ్వట్టుకి ప్లాన్ చేసుకున్నాను. ఇంకోవైపు మామిడికాయ పప్పుకి తాలింపు వేయటానికి ప్రిపేర్ అయ్యాను. మరి ఈ పప్పు, రవ్వట్టు, చట్నీ, పచ్చళ్ళు ఇవల్ల ఎలా చేశాను అన్నది సింపుల్ వ్లాగ్ సింపుల్‌గా చెప్పేస్తాను. ఈ రవ్వట్టుకి కావాల్సినవి టీ గ్లాస్ అంటారు తెలుసు కదా! టీ గ్లాసుకి బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలానే ముప్పావు గ్లాసు బియ్యపు పిండి తీసుకున్నాను. అర గ్లాసు వచ్చేసి మైదా గాని, గోధుమ పిండి గాని. నాకు ఈరోజు అందుబాటులో మైదా లేదు. అయినా మైదా తక్కువ వాడతానండి. గోధుమ పిండి అర గ్లాస్ తీసేసుకున్నాను. చక్కగా నీళ్లు పోసి కలుపుకుంటూనే కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నాను. ఆ తర్వాతే ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం అంటే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంకా చేయటానికి రెడీ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలి కదా! సరే దీనికన్నా ముందుగా చట్నీ చేసేసుకుంటే ఎలా ఉంటుంది? కొబ్బరి చట్నీ రెడీ చేసేసుకున్నాను. ఈ చట్నీకి తాలింపు వేసేసాను. ఆ తర్వాత దోస అంటే రవ్వట్టు వేసుకోవటానికి రెడీ అవ్వలేదండి. ఇవి అలా పక్కకు పెట్టేసి, ఇప్పుడు నేనేం చేస్తున్నాను, అప్పటికే నిద్ర లేసిన తర్వాత పప్పు కడిగేసేసాను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసేసి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న టమాటా, అహా! టమాటా వేయలేదండి. అలానే వాక్కాయలు, అలానే ఉప్పు, కారము, పసుపు. ఉప్పు కూడా వేయలేదు. కారము, పసుపు వేసేసి కుక్కర్ వేసేసుకున్నాను. ఆ తర్వాత 3 విజిల్స్, 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని, ఆ తర్వాత మామిడికాయ తురుముకుంటూనే ఇంకోవైపు పొయ్యి మీద టీ పెట్టేశాను. ఈ పప్పు తాలింపేసేలోపు ఆ టీ కాగటం అయిపోతది. చక్కగా తాగుతూ, ఆస్వాదిస్తూ, ఆ తర్వాత ఒక్క 5, 10 నిమిషాలు ఆగిన తర్వాత దోసలు వేసుకోవడం, అదేనండి రవ్వట్టేసుకోవడానికి రెడీ అవుతున్నాను. సరే ఇప్పుడు నేను ఇందాక కారం ఒకటే వేశానన్నాను. ఉప్పు వేయలేదు కదా! ఇంకొంచెం ఉప్పు కూడా ఏసి, చక్కగా కలిపేసుకొని, ఆ తర్వాత కాగిన టీని ఇలక ఇలా వంచేసుకొని, అప్పటికే పొయ్యి మీద తాలింపు పెట్టేసేసుకున్నాను. ఈ పప్పు కూడా తాలింపు వేయటానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు మా పప్పు ఏమిటి తెలుసా? వాక్కాయి, మామిడికాయ పప్పు. కొత్తిమీర ఆ చిన్న తాలింపు దాంట్లో వేసాననుకో, అదే చిటపట అంటే గ్యాస్ అంతా పాడైపోద్ది. తర్వాత గుర్తొచ్చిందండి ఇంగువ వేసుకోలేదని. అంతే ఇంకొంచెం ఇంగువ వేసేసి ఈ గిన్నెలోని ఇంకొంచెం నూనె కాసేసి చక్కగా తాలింపుని రెడీ చేసేసుకున్నాను. పప్పులో తాలింపు కూడా. ఈ పక్కన కనిపిస్తున్న పచ్చడి పేరేంటో తెలుసా? మామిడికాయ టమాటా పచ్చడి. మన యూట్యూబ్ ఛానల్‌లోనే అప్‌లోడ్ చేస్తున్నానండి. అలానే ఒకవైపు రవ్వట్టుకి చట్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పు ఉంది చూసారు, కుక్కర్ ఖాళీ చేస్తే మా భవానీ శుభ్రం చేసేసి అదే క్లీన్ చేసి వెళ్ళాలి కదా! అందుకని పప్పు వేరే వేరే గిన్నెల్లోకి తీస్తూ, ఇంకోవైపు దోసలు అంటే రవ్వట్టు వేస్తూ, ఇదిగో ఇంత హడావిడి ఉంటుందండి మార్నింగ్ మార్నింగు. అమ్మ! ఇప్పుడంటే ఇట్లా ఉంది గానీ, మా పిల్లలు చిన్నప్పుడైతే అమ్మమ్మమ్మమ్మ! ఉరుకులు, పరుగులు, పరుగులు, పరుగులు. ఇప్పుడు ప్రతి పేరెంటు పిల్లలు చిన్న చిన్నగా ఉన్న పిల్లల పేరెంట్స్ అందరూ ఉరుకులు పరుగులు ఎత్తుతూ ఉంటారు కదా! మరి హడావిడి లేకుండా చక్కగా చేసుకోవాలంటే కొన్ని కొన్ని ప్లాన్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో కుదిరినప్పుడు చెప్తాను. ఎందుకంటే నేను కూడా మా పిల్లలు చదువుకునేటప్పుడు ఎంత హడావిడిగా ఉన్నా కూడా కూల్ కూల్‌గా ఎలా చేశాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలానే రవ్వట్టు వేసుకోవటం, ఆ తర్వాత ఇదిగో ఇట్లా చట్నీ వేసి మా వారికి ఇచ్చేసేయటం. ఆ తర్వాత ఒక దోస 2 అదే ఒక రవ్వట్ట, రెండా రవ్వట్ల అన్నట్టు నాకొక 2, మా వారికొక 2, మా భవానీకొక 2 ఇట్లా ఒకటి తర్వాత ఒకటి చక్కగా ఈ రవ్వట్లు వేసుకొని తినటానికి, ఆస్వాదించి తినటానికి రెడీ అవుతున్నాం. రవ్వట్టు ఫార్ములా చెప్పేసాను కదా! ఒక గ్లాసు బొంబాయి బొంబాయి రవ్వ, ఒక గ్లాస్ సారీ సారీ అర గ్లాసు గోధుమ పిండి గాని, మైదా పిండి గాని, ముప్పావు గ్లాసొచ్చేసి బియ్యపు పిండి తీసుకున్నానండి. చక్కగా మనం ఎలా చెప్తే అలా వినేటట్టుగా ఈ రవ్వ దోస ఎలా ఉందో చూసారు కదా! దానికి కావాల్సినయి లోపల వేసేయన్నీ తెలుసు కదా! మీ ఇష్టమండి. క్యారెట్ వేసుకోవచ్చు, కొబ్బరేసుకోవచ్చు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఎటు వెయ్యాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు కొంచెం అంటే కొంచెం జీలకర్ర, ఉప్పు ఇన్ని వేసేసుకున్నామా చక్కగా దోస ఎమ్మట దోస. ఇదిగో చెప్పాను కదా ఇందాక నాకు 2, మా వారికి 2, మా భవానికి 2 అంటూ చక్కగా వేసుకోవటం. ఆ తర్వాత చట్నీ వడ్డించుకొని తినటానికి రెడీ అవుతూ, ఈ వీడియో మీతో షేర్ చేసుకోవటానికి ప్రిపేర్ అవుతూ, ఇంతకీ నా చిన్న ఈ డే వ్లాగ్ టిఫిన్ సెక్షన్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే అనే అనుకుంటున్నానండి. మళ్ళీ కొత్త వీడియో.